అందరికీ నమస్కారం అండి. Happy morning to all. అందరూ బాగున్నారనుకుంటున్నా, నేను కూడా బాగున్నాను. ఈరోజు ఒక కాళహస్తీశ్వర శతకంలోని ఒక పద్యం చూద్దాం. నీ నా సందు ఎడబాటు వినుమా, నీ చేత జీతంబునే గానిన్ బట్టక సతతంబు మది వేడ్కొల్తున సంప తా నీ కంబున కొప్పగింపు నన్నా పాటియే చాలుదే జీ నొల్లన్ గరినొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వర. అంటే దీని భావం ఏంటంటే, ఓ ఈశ్వర, నీకు నాకు అంగీకారమైన మాట ఒకటి చెప్తాను వినుము. నీ నుండి ఏ కానీ కూడా జీతము ఆశింపక నిత్యము నిన్ను సేవిస్తాను. నీవు నన్ను కామక్రోధులైన లోపలి శత్రువులకు అప్పగింపక రక్షింపుము. ఆ అనుగ్రహం చాలు. ఇంకా నాకు గుర్రాలు, ఏనుగులు, ఐశ్వర్యములు వద్దు. ఎటువంటి భోగాలను కోరను, నీ ప్రేమను తప్ప అని ఓ భక్తుడు దీనంగా వేడుకుంటున్నాడంట భగవంతుణ్ణి. సో మనం అరిషడ్ వర్గాలు ఎలా జయించాలి, కామ క్రోధాలు అనేది ఆ భగవంతుణ్ణి ఒక భక్తుడు వేడుకుంటున్నాడు. నాకు ఈ సంపదలు, ఆస్తి, గుర్రాలు, ఐశ్వర్యాలు, బంగ్లాలు, మేడలు, మిద్దెలు, కార్లు ఇవేవీ నాకు అవసరం లేదు. నా లోపల ఉన్నటువంటి అరిషడ్ వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను జయించే విధంగా నన్ను అనుగ్రహించుము తండ్రి అని వేడుకుంటున్నాడంట. మరి వీటిని మనం ఎందుకు జయించాలి అనేది ఒకసారి చూద్దాం. పూర్వకాలం లోపల ఒక్కొక్కరికి ఒక్కొక్క గుణమే ఉండి దానివల్ల పతనమైపోయారు. కానీ ఇది కలియుగం కదా. ఈ కలియుగం లోపల ఆరు గుణాలు ఒక్క మనిషి లోపట్నే, మన లోపట్నే ఉంటున్నాయి. సో ఇంకా ఎలా పతనం అవ్వాలి మనం? అందువల్ల ఈ భక్తుడు భగవంతుణ్ణి వేడుకుంటున్నాడట. వాళ్ళు ఒక్కొక్క గుణం వల్లనే అలా పతనమయ్యారు కదా, నేను ఈ ఆరు గుణాలు నా లోపల ఉన్నందువల్ల నేను ఎన్ని రకాలుగా పతనం అవ్వాలి తండ్రి, నాకు ఇవేవి అక్కర్లేదు, నేను అలా అవ్వకుండా నాకు మోక్షాన్ని, ముక్తిని ప్రసాదించే ఆ ఒక ఉపాయాన్ని తెలిపేటటువంటి ఈ అరిషడ్ వర్గాలను జయించే విధంగా నన్ను అనుగ్రహించు అని వేడుకుంటున్నాడు. సో కామం వలన ఎవరు పతనమయ్యారో చూద్దాం. కామం అంటే కోరిక, విపరీతమైన కోరిక, వ్యామోహం. స్త్రీ వలన నరకాసురుడు, రావణాసురుడు పతనమైపోయాడు స్త్రీల వలన.
క్రోధం, క్రోధం అంటే కోపము, అసూయ, ఇతరులను చెడగొట్టాలనే ఆలోచన. బకాసురుడు భీముడి చేతి లోపల మరణాన్ని పొందాడు. లోభం, లోభం అంటే ఇతరులు ఇతరులు అనుభవించద్దు, తానే అనుభవించాలి, మొత్తం ఎవరికి చెందకూడదు అనే ఈ లోభం వలన దుర్యోధనుడు పతనమైపోయాడు పాండవుల చేతి లోపల. మోహము, భార్య భర్త పిల్లలు నా వాళ్ళు, నాది నా నాది నాది అనే ఈ మోహం వలన దశరథ మహారాజు శ్రీరామచంద్రుడి అడవికి పంపించి తర్వాత మరణాన్ని పొందారు. మదం, ధనం అధికారం బలంతో కార్తవీర్యుడు పరశురాముని చేతిలో మరణాన్ని పొందాడు. కామధేనుని అపహరించుకున్నాడు. ఆ పరశురాముడి వాళ్ళ తండ్రి ఆశ్రమానికి వెళ్ళి అది గ్రహించినటువంటి పరశురాముడు అతన్ని వెయ్యి చేతులున్న అతన్ని కూడా సంహరించాడు. మాత్సర్యం, ఎదుటివారి గొప్పతనాన్ని సహించలేని వారు, అంగీకరించలేని వారు. శిశుపాలుడు శ్రీకృష్ణుడి చేతిలో మరణం పొందాడు. సో మనకు తెలుసు కదా, శిశుపాలుడు వంద తప్పులు చేసేదాకా కృష్ణ పరమాత్మ సహించాడు. నూరో తప్పు చేసిన తర్వాత అతన్ని తన చక్రంతోని సంహరించాడు. సో మనుషులు ఒక్కొక్క కాలం లోపల వీళ్ళు ఒక్కొక్క రకంగా పతనమయ్యారు. కానీ మనం ఈ కలియుగం లోపల ఉంటున్నాం కదా, ఇవన్నీ కూడా మన లోపలనే ఉంటున్నాయి. వీటన్నింటి నుండి మనం జాగ్రత్తగా మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే భగవంతుణ్ణి ధ్యానించడం ఒక్కటే మార్గం. మీరు భగవంతుణ్ణి నమ్మకపోతే మెడిటేషన్ చేయండి, యోగా చేయండి, కాముగా కూర్చోండి. మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ని, అనుభవాలను పేపర్ పైన పెట్టి అనలైజ్ చేసుకోండి. అప్పుడు ఒక one to five ten numbers అలా లెక్కించడమా లేకపోతే రాయడమా చేసినప్పుడు మీకు కొంచెం టైం దొరుకుతుంది, డ్యూరేషన్ దొరుకుతుంది. అప్పుడు అనలైజ్ చేసేసుకోండి. చేసేసుకొని నెక్స్ట్ స్టెప్ ఏంటని తీసుకోవాలి. సో అప్పుడు కాళహస్తీశ్వర శతకం లోపల ఒక భగవంతుణ్ణి ఆ భక్తుడు వేడుకున్నాడు. ఇప్పుడు మనం అంత టైము మనకు అది లేదు అనుకున్నప్పుడు మన కోసం మనమే బ్రతకాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ డైలీ మన కోసం మనం స్పెండ్ చేసి మనల్ని మనం నిగ్రహించుకునే విధంగా మనల్ని ఒక స్ఫూర్తి కావాలి మనకు. అందుకని ఈ పేపర్ పైన పెట్టడమా లేకపోతే మెడిటేషన్ చేయడమా, ఆ ప్రకృతితో అనుసంధానం కావడమా, ఇవి చేస్తే మీరు కంపల్సరిగా ఈ అరిషడ్ వర్గాలను జయించగలుగుతారు. వీటిని జయించినప్పుడే మీరు ఏ రంగంలోనైనా ఉన్నతిని సాధించగలుగుతారు. సో మీరందరూ కూడా అంతటి ఉత్తమ వ్యక్తిత్వంతో ఉత్తములుగా మీ యొక్క పదవి లోపల రాణించాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice.